అత్ర దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః అగస్త్యం యతాహారం సతతం పర్యుపాసతే. లక్ష్మణ, నీకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. నియమాలు పాటించడం, తపస్సు చేయడం, వ్రతములు చేయడం ఇవన్నీ దేనికోసం చేస్తారు? దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి చేస్తారు. భాగవతంలో ఒక మాట అంటారు, అమరేంద్రాదుల కొల్చు భంగి జనులబ్జాక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి నసగున్ వేయేల భూనాథ తత్కమలాధీశు కథా సుధారస నదీ మల్ కల్లోల మాలా పరిభ్రమమెవ్వానికిదైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అంటారు. ఒక్కొక్క ఈప్సితని నెరవేరడానికి ఒక్కొక్క దేవతని ఆరాధన చేస్తారు. ఆ దేవతని ఆరాధన చేసేటప్పుడు నియమాలు పాటిస్తారు. దానికి సంబంధించినటువంటి ఉపచారాలు ఎట్లా చెయ్యాలని కల్పం చెప్తోందో అట్లా చేస్తారు. కల్పోక్త విధానేన అంటారు కదా, వ్రతం చేసేటప్పుడు ఈ మాట వాడతారు, కల్పోక్త విధానేన. వరలక్ష్మీ వ్రతం అన్నాం అనుకోండి, ఒక కల్పం ఉంటుంది, అది ఇట్లా చెయ్యాలి అని ఉంటుంది. నిజానికి ఆ కల్పం ముందు చదువుకోవాలి. పూజ చేయడానికి, వ్రతం చేయడానికి, వ్రతం చేసిన రోజు సాయంకాలం మీరు చదువుకున్నారనుకోండి, అప్పుడు మీరు ఇంకా ఎందులో ఏమైనా కొత్తగా చేయవలసి ఉంటే ఎలా చదువు చేస్తారు? ముందు కల్పం చదువుకుంటే కథలో కొంత కల్పం ఉంటుంది, ఎట్లా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎట్లా పూజ చేయాలి, ఈ విషయాలన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు అట్లా మనం చెయ్యాలి అనుకుంటే కల్పం అంటారు. సత్యనారాయణ వ్రత కల్పం, వరలక్ష్మీ వ్రత కల్పం, సిద్ధి వినాయక వ్రత కల్పం. కల్పము అంటే ఋషి ప్రోక్తము, ఋషి ఇట్లా చెయ్యాలని చెప్పాడు. అట్లా తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఒకటి చెయ్యాలన్నా చెయ్యొద్దన్నా శాస్త్రం ప్రమాణం, చెయ్యాలన్నా అది ఎట్లా చెయ్యాలన్న దానికి శాస్త్రం ప్రమాణం. మన బుద్ధితో ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు, శాస్త్రం చెప్పినట్టు చెయ్యాలి. అది కల్పం, కల్పోక్త విధానేన. అందుకని దేవతల్ని అట్లా ఆరాధన చేస్తే వాళ్ళు ప్రసన్నులై కోరిక తీరుస్తారు. అగస్త్యాశ్రమంలో విశేషం ఏమిటో తెలుసా రామా? ఇక్కడ దేవతలకు స్థానాలు ఉన్నాయి. వాళ్ళొచ్చి అగస్త్య మహర్షిని సేవిస్తారు. వాళ్ళు ఆహార నియమాలు పాటించి, వాళ్ళు వ్రత నియమాలు పాటించి, వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళకి ఒక్కొక్క స్థానం పెట్టుకున్నారు. చూడండి, ఇక్కడ ఋగ్వేద పారాయణ, యజుర్వేద పారాయణ, సామవేద పారాయణ అని దేవాలయాల్లో పారాయణ అని చెప్పి పైన అందరికీ అర్థమయ్యేటట్టుగా ఉంచి అక్కడ కూర్చుని పండితులు పారాయణ చేస్తూ ఉంటారు. ఏదో ప్రవచన మంటపము, కళ్యాణ మంటపము, ముఖ మంటపము, సభామంటపము, అర్ధమంటపము, అలా మంటపాల పేర్లు పెట్టి అక్కడ కార్యాలు నిర్వహించినట్టే దేవతలకి కూడా స్థానాలు ఉన్నాయి. వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుని అగస్త్యుణ్ణి ఆరాధన చేస్తారు.
అసలు నిజంగా ఏం మహర్షి అయినా, ఏమిటి ఎంత శక్తి! అత్ర దేవాహ, అట్లా దేవతలు వస్తారు, స గంధర్వాహ, గంధర్వులు వస్తారు, సిద్ధాశ్చ పరమర్షయ, గొప్ప గొప్ప ఋషులు వస్తారు, సిద్ధులు వస్తారు. వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చుని వాళ్ళు అగస్త్యుణ్ణి ఉపాసన చేస్తారు. అగస్త్యానుగ్రహం కలిగి దివ్య విమానాలెక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే అసలు ఆయన గొప్పతనం నేనేం చెప్పను లక్ష్మణ నీకు. నాత్ర జీవేన్ మృషావాది క్రూరోవా యదివా శఠ నృశంస కామవృత్తోవా మునిరేష తథావిధ. లక్ష్మణ, అగస్త్యుని ఆశ్రమానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అక్కడ అసత్యమును పలకడానికి అలవాటు పడినవాడు కానీ, కఠినమైనటువంటి మనస్సు ప్రవర్తన ఉన్నవాడు కానీ, ఎప్పుడు కోరికలతో సలసలలాడిపోయేటటువంటి కామాతురుడు కానీ, వంచకులు కానీ, క్రూరులు కానీ, ఇటువంటి వాళ్ళెవ్వరూ అసలు ఈ ఆశ్రమంలోకి ప్రవేశించను కూడా ప్రవేశించలేరు. అసలు నిలబడ్డం మాట తర్వాత అసలు లోపలికి రాలేరు. అత్ర దేవాశ్చ యక్షాశ్చ నాగాశ్చ పతకై సహ వసంతి నియతాహార ధర్మమారాధయిష్ణవ. నువ్వు ఈ ఆశ్రమంలోకి వచ్చి చూస్తే లక్ష్మణ ఆశ్చర్యపోతావు. ఎందుకో తెలుసా? అన్ని లోకాల నుంచి కూడా అగస్త్య మహర్షిని ఉపాసన చేయడానికి. అంటే అటువంటి అగర్ష అగస్త్య మహర్షి లేచి నిలబడి నడిచి వెడుతుంటే ఆయన దర్శనం, ఇంకా ఆయన పేరు చెప్పి సత్కారం చేయడం, జన్మ తరించిపోవడం కాదు, రాముడు ఎంత పొంగిపోతాడు అసలు ఆ ఋషి పూజకి. కాబట్టి అత్ర దేవాశ్చ యక్షాశ్చ, దేవతలు, యక్షులు, నాగులు, పతగులు, వసంతి నియతాహార, వాళ్ళందరూ కూడా ఏమిటి గరుత్మంతుడితో సహా ఇక్కడికి వస్తారు. వచ్చి కొంతకాలం ఉండి నియతాహార, నియమమైన ఆహారమును తీసుకుని వ్రతము సెలిపేటటువంటి తేజోమూర్తి అగ్నిశిఖ అగస్త్యుడున్నాడే, ధర్మమారాధయిష్ణవ, ఆయనని వాళ్ళు ఆరాధిస్తుంటారు. ఆయన అట్లా ధర్మాన్ని ఆరాధన చేస్తుంటాడు, అట్లా ఉపాసన చేస్తుంటాడు, అంత గొప్పవాడు అని అగస్త్య భ్రాత ఆశ్రమంలోకి వెళ్ళి ఆ రోజు రాత్రి ఉండిపోయి మరునాడు ఉదయం లేచి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెడుతున్నామన్నారు. పరమ సంతోషమయ్యా రామ, నువ్వు సీతాలక్ష్మణ సహితుడవై వెళ్ళమన్నాడు. రాముడు ఎంత మర్యాద పాటించాడంటే అగస్త్య మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళి దగ్గరికి వెళ్ళాడు. బయట నిలబడ్డాడు. లోపలికి తొందరపడి స్వతంత్రించి వెళ్ళలేదు. బయట నిలబడి లక్ష్మణుణ్ణి పిలిచాడు. ఆగతాహ స్మాశ్రమపదం సౌమిత్రే ప్రవిశాగ్రత నివేదయేహ మాం ప్రాప్తం ఋషయే సీతయా సహ.
లక్ష్మణ, నువ్వు ముందు వెళ్ళు, లోపల అగస్త్య మహర్షి ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, మా అన్న రాముడు మా వదిన సీతమ్మతో కలిసి వచ్చాడు, లోపలికి రావచ్చా, మీ దర్శనం చేసుకోవచ్చా, ఆయన వచ్చాడు అని చెప్పి ఆయనని అనుమతి ప్రార్థించు. ఆయన అనుమతి కనుక్కుని రా, దాన్ని బట్టి నేను లోపలికి వస్తానని రాముడు సీతమ్మతో కలిసి ఆశ్రమం బయట నిలబడి లక్ష్మణుడిని లోపలికి పంపాడు.